చెరువులను చెరపెట్టిన వాళ్ళలో ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా వదిలిపెట్టే లేదని cm revanth reddy హెచ్చరించారు. వీటిని ఇలాగే వదిలేస్తే పాలకుడిగా తాను విఫలమైనట్లే అన్నారు. చెరువుల రక్షణ తమ సర్కారు మొదటి ప్రాధాన్యమన్నారు cm revanth reddy. వరదల నివారణకు నాటి నిజాం మంచి ప్రణాళిక వేశారన్నారు సీఎం. ఎవరినో దృష్టిలో పెట్టుకోనో ఎవరినో టార్గెట్ చేసో ఈ కార్యక్రమాలు చేపట్టడం లేదన్నారు. భవిష్యత్ తరాల కోసమే చెరువుల పరిరక్షణను ఓ ఉద్యమంలా చేపట్టామన్నారు C M Revanth Reddy. Hyderabad heritage city కాదు, లేక్ సిటీగా నిజాం వందేళ్ల కిందే నిర్మించిందన్నారు cm revanth reddy. అలాంటి చెరువులను పెద్ద పెద్ద శ్రీమంతులు చేరపెట్టారని, ఈ విషయంలో తనపై ఎంత పెద్ద ఒత్తిడి వచ్చినా తాను లెక్క చేయబోనన్నారు. చెరువుల్లో అక్రమ నిర్మాణాలు చేపట్టింది ఎంత పెద్ద వారైనా వదిలేదే లేదని, కబ్జాలను చూస్తూ ఉపేక్షించేదే లేదని స్పష్టం చేశారు సీఎం రేవంత్.
చెరువులలో నిర్మాణమైన విలాసవంతమైన ఫామ్ హౌజులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలిగిన స్థానాలలో ఉన్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. ప్రత్యక్షంగా ప్రభుత్వంలో భాగస్వాములు అయి ఉండొచ్చు, లేకపోతే ఈ సమాజం మీద బాగా ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ నేను పట్టించుకోదలుచుకోలే. ఇది భవిష్యత్ తరాలకు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రాజకీయాల కోసమో లేకపోతే రాజకీయ నాయకులను కొంతమందిని దృష్టిలో పెట్టుకొని చేపడుతున్న కార్యక్రమం కాదు ఇది. భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు వారసత్వంగా మనం అందించే సంపద ఈ సరస్సులు, ఈ నదులు, లేకపోతే ఈ రోజున్న ఈ చెరువులు. ఈ ప్రకృతి సంపదను మనం విధ్వంసం చేస్తే ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తరాఖండ్లో చూసినాం, నిన్నగాక మొన్న వాయనాడు మనం కేరళలో చూసినాం. ఈరోజు ఇలాంటివన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ హైదరాబాదు నగరాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఇది ఒక సుందరమైన నగరం. ఈ నగరానికి ఈ చెరువులే ఒక అందం. ఈ చెరువులను కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఏ ఒత్తిడి తెచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి చెరువులను ఆక్రమించుకున్న వాళ్ళ భరతం పడుతుంది ఈ ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా.
చెరువులను చెరపెట్టిన వాళ్ళలో ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా వదిలిపెట్టేలేదని cm revanth reddy హెచ్చరించారు. వీటిని ఇలాగే వదిలేస్తే పాలకుడిగా తను విఫలమైనట్లేనని తెలిపారు cm revanth reddy. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, Hyderabad disaster response and assets protection agency HYDRA కబ్జాదారుల గుండెలో వణుకు పుట్టిస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ దీన్ని కఠిన చర్యగా తీసుకుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Varalakshmi, good afternoon. అంటే నిజానికి ఏ వైపు నుంచి బుల్డోజర్లు దూసుకొస్తాయి అన్నటువంటి ఆందోళన మాత్రం ప్రస్తుతానికి హైదరాబాద్ లో కనిపిస్తోంది. రేవంత్ రెడ్డి మాటల్లో స్పష్టంగా ఒక అర్థం మాత్రం కనిపిస్తోంది. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు లొంగకుండా భవిష్యత్ తరాలను ఉద్దేశించి, భవిష్యత్ బతుకును ఉద్దేశించి హైదరాబాద్ ఒక లేక్ సిటీ, హైదరాబాద్ ఒక రాక్ సిటీ. సో ఈ సిటీని మళ్ళీ భవిష్యత్ తరాలకు అందించాలి అన్నటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఆ అడుగులు మాత్రం ముందుకు పడుతున్న స్పష్టంగా కల్పి కనిపిస్తోంది. ఇంకా దీంట్లో భాగంగా స్థానిక అధికారులకు సైతం సమాచారం ఇవ్వకుండా అక్రమ కట్టడాలపైన hydra విరుచుకుపడుతోంది. భారీ బందోబస్తుతో, పక్కా పగడ్బందీతో hydra అధికారులు వాళ్ళు అనుకున్న పని కాని చేస్తున్నారు, పక్కా ఆధారాలతో, పక్కా సమాచారంతో. ఇంకా దీంట్లో భాగంగానే పెద్దలను ముట్టుకోవట్లేదు, కేవలం చిన్న వాళ్ళను మాత్రమే టచ్ చేస్తోంది hydra, పేదలను మాత్రమే ముట్టుకుంటోంది అన్నటువంటి నానుడికి స్వస్తి చెప్తూ hydra ఈరోజు అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి కమర్షియల్ కాంప్లెక్స్ ఎన్ కన్వెన్షన్ ఏదైతే ఉందో ఆ ఎన్ కన్వెన్షన్ పైన ఒక వేటు వేసింది. ఎన్ కన్వెన్షన్ పూర్తిగా భూస్థాపితం చేసింది. ముఖ్యంగా మాదాపూర్ లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ ని అధికారులు పడగొట్టడం, కేవలం నాలుగు గంటల వ్యవధిలోనే ఇక్కడ నిర్మాణాల్ని కూడా కూల్చివేయడం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక తెలంగాణ కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పటికే దాదాపు వంద ఎకరాల విస్తీర్ణంలో దాదాపు రెండు వందల అక్రమ నిర్మాణాలను కూడా కూల్చేయడం జరిగింది ఎన్ కన్వెన్షన్ చుట్టూ కూడా. ఇక దీంతో దీంట్లో భాగంగానే ఇప్పటికే రేవంత్ రెడ్డి చెప్తున్నారు, నా తాపత్రయం హైదరాబాద్ సిటీని భవిష్యత్ తరాలకు అందించాలి, సరస్సులు ఉండాలి, చెరువులు ఉండాలి, సో ఆ నీళ్లను ఆ చెరువు భవిష్యత్ తరాలకు అందించాలి అన్నటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అడుగులు మాత్రం ముందుకు కనిపిస్తున్నాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఒకవైపు చెరువుల్లోని అక్రమ నిర్మాణ నిర్మాణాలపైన ప్రభుత్వం ఉక్కుపాదం ఉక్కుపాదం మోపుతుంటే, మరొక వైపు జిల్లాల నుంచి కూడా కొంత విమర్శలు వినిపిస్తున్నాయి. సో నెక్స్ట్ hydra స్టెప్స్ జిల్లాలకు కూడా పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నది మాత్రం ప్రస్తుతంగా కనిపిస్తోంది. ఇప్పటికే ఎఫ్టిఎల్ పరిధిని పరిధి నిర్ణయించినటువంటి ఏవైతే దరిదాపు వెయ్యి చెరువులు ఉన్నాయో ఆ చెరువులు ఆక్రమించినటువంటి అన్ని ప్రాంతాల్ని కూడా ప్రస్తుతానికి కబ్జా గురైనటువంటి అన్ని ఆ చెరువులను కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరించేటువంటి దిశగా అడుగులైతే పడుతున్నాయి. మరి ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు మాట్లాడినటువంటి మాటలు కూడా చూస్తే ఎంత రాజకీయ ఎట్లాంటి మహా మహానుభావుడు ఎదురైనా కానీ, ఎట్లాంటి రాజకీయ ఒత్తిళ్లు ఉన్నా కానీ ఖచ్చితంగా ముందుకు వెళ్తాం, చెరువులను ఆక్రమించిన వాళ్ళ భరతం పడతాం అంటూ కూడా రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్నారు. హైదరాబాద్ లో చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి వాటికి hydra ద్వారా విముక్తి కల్పిస్తున్నామంటూ కూడా రేవంత్ రెడ్డి చాలా ఘంటాపదంగా చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు హైదరాబాద్ లో హరే కృష్ణ ఆధ్వర్యంలో అనంత శేష స్థాపన ఉత్సవంలో పాల్గొన్నారు రేవంత్ రెడ్డి. ఇక దీన్ని hydra కి సంబంధించి వేదికగా ఆయన కొన్ని మాటలు చెప్పడం జరిగింది. చెరువులను ఆక్రమించిన వాళ్ళను వదిలేటువంటి ప్రసక్తే లేదు, ఎంత ఒత్తిడి ఉన్నా వెనక్కి మాత్రం తగ్గేదే లేదు, అక్రమ నిర్మాణాలు కూల్చేస్తాం, కబ్జాదారులు ప్రభుత్వాన్ని ప్రభావితం చేసే స్థాయిలో అయినా ఉండొచ్చు. ఎందుకంటే అక్కినేని నాగార్జున లాంటి ఒక పేరు పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కేంద్రం నుంచి కూడా తన పలుకుబడిని వాడుకోగలరు, ఇక్కడ పనులు ఆపించగలరు. బట్ అయినా కానీ hydra ఎవరి మాట వినేటువంటి పరిస్థితుల్లో లేదు. రేవంత్ రెడ్డికి తగ్గట్టుగా అటు రంగనాథ్ కూడా అంతే సీరియస్ గా ఉన్నారు. ఎవరి మాట కూడా వినడం లేదు. సొంత పార్టీలో ఉన్న నేతలైనా సరే వాళ్ళ కట్టడాల్ని కూల్చివేయడానికి వెనకాడకుండా ముందుకు మాత్రం hydra పోతోంది. మొత్తానికి కబ్జాదారుల ప్రభుత్వాన్ని ప్రభావితం చేసేటటువంటి స్థాయిలో hydra అయితే ముందుకెళ్తోంది. సో ఎవరి ప్రభావితాన్ని కూడా వాళ్ళు ఆ, పరిగణలోకి తీసుకున్నటువంటి పరిస్థితి మాత్రం కనిపించట్లేదు. చెరువుల కోసం, నీళ్ల కోసం, కొలనుల కోసం వాళ్ళ భరతం పడతాం, అక్రమార్కుల భరతం పడతాం అంటూ కూడా ఇప్పటికే cm revanth reddy ఇప్పుడే జస్ట్ సభాముఖంగా హైదరాబాద్ లోని హరే కృష్ణ ఆధ్వర్యంలో జరిగినటువంటి అనంతశేష స్థాపన ఉత్సవంలో భాగంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు వరలక్ష్మి. ఇప్పటికే అటు హరీష్ రావు కూడా మాట్లాడుతున్నారు. కేవలం కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు, వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకునేందుకు మాత్రమే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. hydra అనేది ఒక కేవలం ఒక బూచిగా చూపిస్తున్నారు, మిగతా రాష్ట్రాల్లో ఎన్నికలకు వాడుకోవడానికి hydra ను ఉపయోగించుకుంటున్నారంటూ కూడా చాలా కీలకమైన కామెంట్స్ ఇప్పటికి హరీష్ రావు కూడా ఇదొక hydra కాదు హై డ్రామా అంటూ కూడా ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డి గాని ఇటు హరీష్ రావు గాని. సో వీళ్ళిద్దరి వ్యాఖ్యల్లో కూడా ప్రస్తుతానికి ఇవే కనిపిస్తున్నాయి. hydra అనేది ఒక డ్రామాకు తెరలేపారు అంటూ కూడా అటు హరీష్ రావు మాట్లాడుతున్నారు. కేవలం రాజకీయ కక్షలో భాగంగానే ఇట్లాంటివి చేస్తున్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి పైన ఇప్పటి వరకు ఆరు అక్రమ కేసులు పెట్టడం కూడా కేవలం రాజకీయ కక్షలో భాగంగా అంటూ కూడా ఇప్పటికే అటు హరీష్ రావు మాట్లాడడం జరిగింది. ఏవైతే హాస్పిటల్స్ కానీ కాలేజెస్ ఉన్నాయో ఇవన్నీ రాజకీయ కక్షలకు కేంద్రంగా మార్చొద్దు అంటూ కూడా అటు హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇప్పటికే పల్లాకు సంబంధించినటువంటి అనురాగ్ యూనివర్సిటీకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. సో కోర్టుకు వెళ్తున్నటువంటి క్రమంలో hydra ని ఇంకా కొంత బలోపేతం చేసేటువంటి పరిస్థితుల్లో కూడా కనిపిస్తోంది. hydra ని ఇంకొక మూడు నాలుగు రోజుల్లో ఇంకా చట్టబద్ధత తీవ్రత పెంచేటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతానికైతే కనిపిస్తోంది. సో ఏదేమైనా కానీ రాజకీయ కక్షలకు తావు లేకుండా హైదరాబాద్ సిటీని భవిష్యత్ తరాలకు అందించాలి అన్నటువంటి రేవంత్ రెడ్డి లక్ష్యం ఎంతవరకు ముందుకు సాగుతోంది అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. బట్ hydra మాత్రం చాలా సీరియస్ గా ముందుకైతే నడుస్తోంది. భవిష్యత్తులో hydra కేవలం హైదరాబాద్ వరకే మాత్రమే పరిమితం కాకుండా మరిన్ని నగరాలకు కూడా విస్తరించాలి అన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నట్టుగా కూడా కనిపిస్తోంది. దీంట్లో భాగంగా చాలా జిల్లాల్లో వరంగల్, కరీంనగర్ ఇట్లాంటి జిల్లాల్లో కూడా ఇప్పటికే వర్షాలు వస్తే, వరదలు వస్తే, ఒక అంటే వర్షాలు వచ్చినప్పుడు అలా ప్రతిసారి వరదలు వస్తా ఉంటాయి. దీంట్లో భాగంగా కరీంనగర్ గాని, వరంగల్ గాని, నిజామాబాద్, ఖమ్మం, సిద్దిపేట, ఆదిలాబాద్, మహబూబ్ నగర్ గాని, నిర్మల్, నల్గొండ, గద్వాల, కామారెడ్డి ఇంకా చాలా నగరాలు, పట్టణాలు చెరువులు అట్లాగే ఆ శిఖం భూములు బఫర్ జోన్లలో కూడా అడ్డగోలుగా నిర్మాణాలు జరిగినట్టు ఫిర్యాదులలో కూడా చాలా ఉన్నాయి. సో దీంతో చెరువులు కుంటల రక్షణ పరిరక్షణ పైన హైదరాబాద్ తర్వాత hydra లాంటి ఒక వ్యవస్థతోటి మిగతా జిల్లా కూడా విస్తరించాలి అన్నటువంటి ఒక ఉద్దేశం మాత్రం ఆ తెలంగాణ ప్రభుత్వంలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. బట్ ఏదేమైనా హైదరాబాద్ మాత్రం భవిష్యత్ తరాలకు అందించాలి. hydra కొలనులు, సరస్సులు, చెరువులు ఏవైతే ఉన్నాయో గతంలో ఉన్నటువంటి నానుడి రాక్ సిటీ, లేక్ సిటీని భవిష్యత్ తరాలకు అందించాలి. ఈ ఆక్రమణలు ఏవైతున్నాయో వాటన్నిటిని కూల్చివేసి మళ్ళీ చెరువులను చెరువుల స్థానంలో ఉంచాలి. హైదరాబాద్ ను వరదల నుంచి విముక్తి పొందాలి. ఎంతటి వాళ్ళనైనా ఉపేక్షించేది లేదు అన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం చాలా సీరియస్ యాక్షన్ ప్లాన్ తో ముందుకెళ్తున్నారు వాళ్ళు.
శ్రీకాంత్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కానీ అంతకు ముందు కానీ ఏ సీఎం సాహసించని విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్యంత డేరింగ్ స్టెప్ తీసుకున్నారు. అదేవిధంగా అధర్మం ఓడాలంటే యుద్ధం చేయక తప్పదంటున్నారు రేవంత్ రెడ్డి. దీనికి దీని వెనకాల ఉన్న కారణాలేంటి?
ఖచ్చితంగా, ఎందుకంటే యుద్ధం అనేది తప్పనిసరి. ఎందుకంటే ప్రతిపక్షాలను కూడా తక్కువ అంచనా వేయలేము. ప్రతిపక్షాలకు కూడా కేంద్రం నుంచి సహకారాలు ఉంటా ఉంటాయి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో. బట్ ఏదేమైనా కానీ ఇక్కడ లీగల్ ఇష్యూస్ ఉంటా ఉంటాయి. కోర్టుకు వెళ్తారు, కోర్టు నుంచి స్టే చేసుకుంటారు. బట్ ఇట్లాంటి పరిణామాలు ఉంటాయి అన్నటువంటి ఉద్దేశం మాత్రం తెలుసు. ఎందుకంటే బఫర్ జోన్ లో ఉంది, ఎఫ్టీఎల్ ట్యాంక్ ఎఫ్టీఎల్ లెవెల్లో ఉంది కాబట్టి ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చివేస్తున్నారు. ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్న వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నాగార్జున, అక్కినేని నాగార్జున విషయం తీసుకుంటే కనుక అక్కినేని నాగార్జునది అది ఫుల్ ట్యాంక్ లెవెల్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది బఫర్ జోన్ కాదు. బఫర్ జోన్ అంటే కనీసం ఒక వర్షాభావ ప్రభావం ఉండి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే బఫర్ జోన్ అనుకోవచ్చు. బట్ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏకంగా చెరువుని ఆక్రమించి కట్టినటువంటి కట్టడం ఎన్ కన్వెన్షన్ అంటూ ఇప్పటికే భట్టి విక్రమార్క దీనికి సంబంధించి క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి అన్నిటిని కూడా కూల్చివేయడానికి అధికారులు ముందడుగు వేస్తున్నారు. సో ఎవరి మాట వినేది లేదు. ఎక్కడి నుంచి పొలిటికల్ ప్రెజర్ వచ్చినా గానీ ఖచ్చితంగా వాటిని ఎదుర్కొంటూ ముందుకైతే వెళ్తాం. సొంత పార్టీ అయినా ప్రతిపక్షమైనా కానీ ఖచ్చితంగా హైదరాబాద్ ని భవిష్యత్ తరాలకు అందించాలి, నీళ్లు అందించాలి అన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. లేదంటే మళ్ళీ ఒక బెంగళూరు లాగా, ఒక కర్ణాటక లాగా హైదరాబాద్ తయారు కావద్దు అన్నటువంటి సిద్ధాంతం మాత్రం రేవంత్ రెడ్డి ముందుకెళ్తున్నారు.
శ్రీకాంత్, అంతేకాదు రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ విషయంలో దాదాపు పదేళ్ల నుంచి పోరాడుతున్నారని తెలుస్తుంది. ఆయన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి కూడా అసెంబ్లీ టీడీపీ ఎమ్మెల్యేగా ఉండడంలో సభలోనే ప్రస్తావించారు ఈ విషయాన్ని. అది కేసీఆర్ సర్కార్ వల్ల కాలేదు, అందుకే రేవంత్ రెడ్డి వల్లనే జరిగిందని అంటున్నారు కొంతమంది. దీన్ని ఎలా తీసుకోవచ్చు?
ఎస్, అంటే గతంలో అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ సంబంధించి సినిమా హీరోలు నలుగురికి ఇన్స్పిరేషన్ గా ఉండాలి, నలుగురికి మోటివేషన్ గా ఉండాలి, వాళ్ళు వాళ్ళని చూసి పది మందులు ఇన్స్పైర్ అయ్యేలా ఉండాలి, ఒక మార్గదర్శిగా ఉండాలి తప్ప వాళ్ళే ఆక్రమించి వాళ్ళే కబ్జాలు చేసి వాళ్ళే ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడితే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఆదర్శంగా ఉండాలి అంటూ కూడా గతంలో రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాట. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ఒకనొక సందర్భంలో మీడియా సాక్షిగా కూడా ఈ మాట మాట్లాడడం జరిగింది. అంటే చాలా రోజుల నుంచి ఎన్కన్వెన్షన్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కూడా అంటే రెండు వేల పద్నాలుగులో కూడా ఎన్కన్వెన్షన్ కు నోటీసులు ఇవ్వడం జరిగింది. అప్పుడు కాంపౌండ్ వాళ్ళని కూడా కూల్చివేయడం జరిగింది. బట్ తర్వాత నాగార్జున కోర్టుకు వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి అది కోర్టులో ఉంది. సో కోర్టు స్టే ఇవ్వడం జరిగింది. సో కోర్టు స్టే ఇచ్చినంత మాత్రాన అది పూర్తిగా కట్టడం అక్రమం అని తేల్చినట్టు కాదు, అట్లా చెప్పి సక్రమం అని కూడా కాదు. బట్ ఏదైనా దానికి సంబంధించి ఒక స్టే మాత్రం నడిచింది. సో ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఇంతకాలం బీఆర్ఎస్ ప్రభుత్వంలో వందల ఎకరాల్లో చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. వీళ్ళంతా చెరువులకు పర్మిషన్లు ఇచ్చారు. చెరువుల్ని కూడిపేసి ఆ స్థానంలో మల్టీప్లెక్స్లు, ఆ స్థానంలో పెద్ద పెద్ద లేఅవుట్లు, ఆ స్థానంలో అపార్ట్మెంట్లు, ఆ స్థానంలో కన్వెన్షన్ సెంటర్లు, బిజినెస్ కాంప్లెక్స్లు ఏర్పాటు చేయడానికి కేసీఆర్ ప్రభుత్వం వీళ్ళందరికీ అండదండగా నిలిచింది. బట్ ఇప్పుడు అవన్నీ ఏమి నడవవు. చెరువులు చెరువుల స్థానంలో ఉండాలి. హైదరాబాద్ ను వరదలు ముంచెత్తు ముంచెత్తొద్దు, భవిష్యత్ తరాలకు అందించాలి అంటూ ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నుంచి కూడా కూలగొడుతూ మళ్ళీ చెరువుల స్థానంలో చెరువుల్ని పెట్టేటువంటి ప్రయత్నాలు ముందుకెళ్తున్నారు. ఇక దీంట్లో భాగంగా ఇంకొక ప్రశ్న కూడా వినిపిస్తోంది వరలక్ష్మి. ఆ రోజు అధికారులు ఎవరైతే సంతకాలు పెట్టిన వాళ్ళు ఉన్నారో, పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
Yes
ఎందుకంటే దీంట్లో మూడు డిపార్ట్మెంట్లు ప్రధానంగా పనిచేస్తాయి. ఒకటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఒకటి రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇంకోటి హెచ్ఎండిఏ. సో అక్కడ చెరువు ఉందా లేదా అన్నది రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్తే చెరువు ఉన్నది లేదు కన్ఫర్మేషన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చూస్తే దానికి సంబంధించిన పర్మిషన్లు హెచ్ఎండిఏ చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఈ మూడు వ్యవస్థలకు సమన్వయం లోపం మాత్రం స్పష్టంగా కనిపించింది గత ప్రభుత్వంలో. దాని ఎఫెక్టే ఈ రోజు హైదరాబాద్ కు వరదలు ముంచెత్తున్నాయి. దాని ఎఫెక్టే ఈ రోజు చెరువులన్నీ కబ్జాలకు గురయ్యాయి. కొన్ని కొన్ని చెరువులు మాత్రం లేనే లేవనే చెప్పాలి. సో ఇప్పుడు చెరువు లేనంత మాత్రాన నీరు మాత్రం చెరువులోకి రాకుండా ఉండదు. నీరు మళ్ళీ అక్కడికే వచ్చి నిలిచి ఉంటది. నీళ్లు అక్కడికే వచ్చి అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో కొలువై ఉంటాయి. ఇట్లా నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో ప్రస్తుతానికి అపార్ట్మెంట్లు, కాలనీలు వెలిసినటువంటి పరిస్థితి. ఆ చుట్టుపక్కల బఫర్ జోన్ మొత్తం కూడా కాలనీలు ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా ఏరివేసే ప్రక్రియలో ముందుకెళ్తోంది. సో ఇప్పటికే hydra చేతిలో చాలా పెద్ద లిస్ట్ మాత్రం ఉంది. సో ఇక hydra వెనక వెనకడుగు మాత్రం వేసే ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ప్రకారం చూస్తే కనుక ఖచ్చితంగా hydra ని ఎవరు ఆపే ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం చేసినా వినేది మాత్రం లేదంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
right right Srikanth, thank you.
Varalakshmi.
చెరువులను చెరబట్టిన వాళ్ళలో ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా వదిలిపెట్టే లేదని cm revanth reddy హెచ్చరించారు. వీటిని ఇలాగే వదిలేస్తే పాలకుడిగా తాను విఫలమైనట్లే అన్నారు రేవంత్ రెడ్డి. చెరువుల రక్షణ తమ సర్కార్ మొదటి ప్రాధాన్యమన్నారు cm revanth reddy. వరదల నివారణకు నాటి నిజాం మంచి ప్రణాళిక వేశారన్నారు సీఎం. ఎవరినో దృష్టిలో పెట్టుకోనో ఎవరినో టార్గెట్ చేసో ఈ కార్యక్రమాలు చేపట్టడం లేదన్నారు. భవిష్యత్ తరాల కోసమే చెరువుల పరిరక్షణను ఓ ఉద్యమంలా చేపట్టామన్నారు cm revanth reddy.